jharkhand సీఎం hemant సోరెన్ అరెస్ట్ అయ్యారు. భూ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఈడీ ఆయన అరెస్ట్ చేసింది. అంతకుముందు సీఎం పదవికి ఆయన రాజీనామా చేశారు. ఆయన స్థానంలో jharkhand ముక్తి మోర్చా సీనియర్ నేత, రవాణా శాఖ మంత్రి చంపై సోరెన్ నూతన ముఖ్యమంత్రి కానున్నారు. అంతకుముందు రోజంతా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు hemant సోరెన్ నివాసానికి చేరుకుని 7 గంటలకు పైగా సుదీర్ఘ విచారణ తర్వాత ఆయన అరెస్ట్ చేశారు. అరెస్టు నేపథ్యంలో రాంచీలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. తొలుత సోరెన్ భార్య కల్పనా సోరెన్ను ముఖ్యమంత్రిని చేస్తారని ఊహాగానాలు వచ్చాయి. అయితే దీనిపై కుటుంబంలోనే విభేదాలు తలెత్తడంతో చివరకు పార్టీ సీనియర్ నేత చంపై సోరెన్ను ముఖ్యమంత్రిని చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. కల్పనా సోరెన్ ముఖ్యమంత్రి కాకుండా తోటికోడలు సీతా సోరెన్ అడ్డుపుల్ల వేసినట్లు సమాచారం. సీఎం పదవిపై సోరెన్ కుటుంబంలో ఇంటిపోరు బయటపడింది. hemant సతీమణి కల్పనా సోరెన్ను ముఖ్యమంత్రిని చేసేందుకు తాను వ్యతిరేకమంటూ జేఎంఎం అధినేత శిబు సోరెన్ పెద్ద కోడలు సీతా సోరెన్ బహిరంగ ప్రకటన చేశారు. ఎమ్మెల్యేగా ఎన్నిక కాని రాజకీయ అనుభవం లేని కల్పననే ఎందుకు, పార్టీలో ఎంతో మంది సీనియర్ నేతలుండగా ఆమె పేరునే ఎందుకు ప్రచారం చేస్తున్నారని ప్రశ్నించారు. కుటుంబం నుంచే సీఎంను ఎన్నుకోవాలంటే ఇంట్లో తానే సీనియర్ అన్నారు. 14 ఏళ్లుగా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారని, ఆమెను ముఖ్యమంత్రి చేయాలనే ఏ చర్యపైనైనా గట్టిగా నిరసన వ్యక్తం చేస్తానని స్పష్టం చేశారు.